నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈరోజు కొన్ని విషయాలంటే స్టోరీ చెప్పనండి, ఎందుకంటే ఈరోజు పండగ కదా. వినాయక చవితి అంటేనే మనకి వంటలతోటి, అలంకారంతో, పాలవెల్లి. ఈ పాలవెల్లి కట్టుకునే వాళ్ళకైతే కొంచెం పర్వాలేదు, అంటే నైటే సెట్ చేసి పెట్టుకోవచ్చు, పండ్లు కానీ అన్నీ డెకరేషన్ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత కొంతమంది నిన్నే పెట్టుకొని ఉంటారు గౌరమ్మని. మనకి ఆంధ్రాలో అయితే ఆ రోజే పెట్టేసుకుంటాం మనం, వినాయక చవితి రోజే గౌరమ్మని కూడా పెట్టుకుంటాం. ఇక్కడ కర్ణాటకలో అయితే గౌరమ్మని ముందు రోజు రాత్రి పెట్టేసుకొని ఆ తర్వాత చేస్తారు. మేమైతే ఆంధ్ర స్టైల్లోనే చేస్తాం. నేను వీడియో చేసుకునేటప్పుడు అంటే తెల్లవారుజామున చేసుకుంటాను ఎప్పుడు వీడియో కూడా. ఆ టైంలో లేచి నేను ఫ్రెష్ అయిపోయి, అంటే పక్కన బిల్డింగ్ కడుతున్నారు కదా, రెండు సంవత్సరాలుగా బిల్డింగ్ కడుతున్నారు, అందుకని ఆ సౌండ్లని ఫైనల్కి వచ్చేసింది, ఎక్కువ సౌండ్స్ ఉంటాయి ఫైనల్లో. అందుకని ఆ సౌండ్లకి ఇక రాత్రి దాకా చెవులు మోతలు, అన్నీ కిటికీలు తలుపులు అన్నీ బంద్ చేసుకోవాలి, తప్పదు కదా. అందుకని వాళ్ళు పనోళ్ళు వచ్చే లోపలే నేను వీడియో చేసుకుందామని చేసుకుంటాను. అందుకే నేను చేసుకుంటే నైట్ టైం చేసుకుంటా, లేకపోతే పొద్దున్నే చేసుకుంటాను. ఇక పొద్దున్నే వినాయక చవితి అనుకొని రాత్రే చేశాను ఈ వీడియోని మీకు పెడుతున్నాను. అంటే ఈరోజే మా కారు పుట్టినరోజు, i ten Bojji car i ten పుట్టినరోజు. అంటే మేము టూ థౌజండ్ టెన్లో కొనుక్కున్నాం, బెంగళూరుకి వచ్చిన కొత్తల్లో కొన్నాం అనమాట. ఆ కారు మా వారు ఉన్నప్పుడే కొన్నాము. ఆ గుర్తుగా ఆ కారు మాకు డెలివరీ ఇచ్చేటప్పుడు ఆ కంపెనీ వాళ్ళు కూడాను, హ్యుందాయ్ కంపెనీ, మా అబ్బాయిని మా వారిని పక్క పక్కన నిలబెట్టేసి ఆ కారుకి అటుపక్క ఇటుపక్క ఒక ఫోటో కూడా తీశారు. కాబట్టి ఆ మెమరీగా మేము హ్యారియర్ కొన్నా కూడాను ఆ కార్ని అమ్ముకోలేదు. అది నా మెమరీ, అంటే నా జీవితంలో ఒక మెమరీ. మా వారు అందులో ఆ కారులో ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది నాకు. కాబట్టి మేము అది అమ్మము. తర్వాత ఎవరికైనా హెల్ప్ కోసంగా ఎక్కడికన్నా పోవాలన్నా చెయ్యాలన్నా వాళ్ళు నాలుగు రోజులు వాడుకోవాలన్నా అట్లా కూడా ఆ కార్ని ఇస్తాం మేము, మాకు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళకి. ఇక మాకు లోపల తిరిగేదానికి బెంగళూరులో అంటే ట్రాఫిక్ ఎక్కువ కదా, అందుకని షాపులకు కానీ షాపింగ్ కానీ కొంచెం థియేటర్స్కి అట్లా పోవాలంటే, సినిమాలకి వాటికి పోవాలంటే ఆ కారులోనే వెళ్తాం, అంటే తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అని. ఇంకా హ్యారియర్ అనుకోండి, మేము లాంగ్ జర్నీకి ఏమన్నా ట్రిప్ పోవాలన్నా, నెల్లూరు పోవాలన్నా, ఎక్కడికైనా పోవాలన్నా, మా అబ్బాయి ఆఫీస్కి పోవాలంటే హ్యారియర్లోనే పోతాడు. మూడు రోజులే కదా ఆఫీస్కి వెళ్తాడు, మిగతా రోజులు లేదు కాబట్టి ఆ మూడు రోజులు హ్యారియర్లో పోతాడు, మిగతా అంతా ఐ టెన్లోనే తిరుగుతాము. ఈ విషయాలన్నీ నేను గొప్పలుగా చెప్పడం లేదండి, నా మెమరీస్ మీకు చెప్తున్నాను. అంటే స్టోరీ చెప్పడం లేదు కదా, ఇది కూడా ఒక స్టోరీ అనుకోండి నా గురించి. ఇక నన్ను అందరూ అమ్మ మీరే ఎడిటింగ్ చేస్తారా, అమ్మ మీరే తమ్నైల్ చేస్తారా అని అంటారు.
ఈ వీడియోలో ఏ టు జెడ్ నేనే చేస్తానమ్మా. నేను మాటలు చెప్పడం కానీ, స్క్రిప్ట్ నేను చూసుకోవడం కానీ, అంటే నేను ఏం చెప్పదలుచుకున్నాను అనేది కానీ, తర్వాత దాంట్లో ఎడిటింగు కాస్త అయినా కానీ ఎడిటింగ్ ఉండాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఆ ఎడిటింగ్ చేసుకోవడంలో కానీ, వాయిస్ ఫిల్టర్ చేసుకోవడం, అంటే మనమే మైక్ పెట్టుకొని వాయిస్ ఇస్తున్నా దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. అంటే సౌండ్స్ అవి చిన్న సౌండ్స్ అయినా సరే సైడ్ నుంచి మళ్ళీ వస్తాయి, అది ఫిల్టర్ చేసుకోవాలి మనం. ఆ ఫిల్టర్ చేసుకోవడం కానీ, ఇక ఇవన్నీ కూడాను మనకి ఈ యూట్యూబ్లోనే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ నేర్చుకుంటూ రెండేళ్ళు పూర్తి అయిపోయింది కదా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి, ఇవన్నీ కూడాను నేనే సొంతంగా నేర్చుకున్నాను. తర్వాత తమ్నెయిలు అన్నీ నేనే నేర్చుకున్నాను. ప్రొడ్యూస్ చేయడం కూడా, అంటే మనం యూట్యూబ్లో పెట్టడం కూడాను, అప్లోడ్ చేయడం కూడా నేనే నేర్చుకున్నాను. కాకపోతే ఈ మధ్య వ్యూస్ తగ్గుతున్నాయి ఎందుకమ్మా అని అందరూ అంటున్నారు. ఇప్పుడు అందరికీ ఎవ్వరికీ ఫుల్గా రావట్లేదు వ్యూస్, చాలామందికి తగ్గుతున్నాయి. కానీ ఇంపార్టెంట్ విషయాలకి, తర్వాత న్యూస్కి, ఇక ఇంట్లో విషయాలన్నీ చూపిస్తుంటారు కదా ఇంట్లో వాళ్ళందరూ. అంటే కొన్ని కొన్ని విషయాలు మీకు ఎవరికైనా బాధేస్తుందేమో ఇట్లా చేసేవాళ్ళకి, ఇంట్లో వాళ్ళందరినీ చూపించడము, వాళ్ళు తినడము, వండుకోవడము, ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ జనాలకి. ఇరుగింటి పొరుగింటి పుల్లగూర రుచి అంటారు కదా, అంటే బయట వాళ్ళ విషయాలు తెలుసుకోవడం చాలామందికి ఇష్టం కాబట్టి అలాంటి వీడియోలు చూస్తారు. ఫుల్గా ఇంట్లో వాళ్ళందరినీ చూపిస్తూ, వాళ్ళు ఏం చేసినా అదంతా చూపిస్తూ, ఇవన్నీ చూపిస్తుంటే జనాలు చూస్తారు. మీరు అట్లా కాకుండా అసలు కొంతమంది వంటలే మనిషి కనిపించకుండా వంట చేస్తున్నారు కదా, ఎవరు చూస్తారు వంట? అందుకని వంటలు కూడా చూస్తారు. నేను కామెంట్స్ పెడుతున్నాను, కానీ నేను వంట చూసి ఒకసారి నేను కామెంట్ పెట్టాలా అనుకున్నప్పుడు మీరు చిన్నదే కదా, ఒక నాలుగు నిమిషాలు ఆరు నిమిషాల లోపలే దాన్ని పూర్తిగా చూసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి దాన్ని సౌండ్ తగ్గించేసుకుంటా. మ్యూట్లో కూడా పెట్టను నేను, అంటే దాన్ని తగ్గించుకుంటా. ఎందుకంటే మనం చేసిన మేలు ఎప్పుడు తిరిగి తిరిగి మనకే వస్తుంది అన్న ఒక నిబంధన నాకుంది కాబట్టి నేను దాన్ని తగ్గించుకుంటాను, అప్పుడు అట్లా పెడతాను. ఖచ్చితంగా మొత్తం స్టోరీ అంతా చెప్పాలని రూల్ లేదు, అది మన మనసుని బట్టి ఉంటుంది చెప్పాలా వద్దా అనేది. కాబట్టి ఇక వ్యూస్ రాలేదు అంటారు. ఇంకొంతమంది మాకు వ్యూస్ రాలేదు, రావటం లేదు, వీడియోలు ఎవరు చూడడం లేదు అంటారు. కానీ నాకు కూడాను లైవ్ పెట్టేదాకా విషయాలు తెలియదు. కొన్ని విషయాలు మనం జనంలోకి వెళ్ళాలి. అప్పుడు వరలక్ష్మి వ్రతాలు అప్పుడు చెప్పుకున్నారు కదా, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. అట్లాగా ఎప్పుడైనా కూడాను మీరు ఇచ్చినప్పుడే వాళ్ళు కూడా మీకు ఇస్తారు.
మీరు పుచ్చుకోవడం తప్పితే ఇచ్చుకోవడం తెలవకపోతే ఎలాగా? అట్లాగే ఇప్పుడు నాకు కూడా కామెంట్స్ పెడతారు, పెట్టారు కదా అని వాళ్ళు పెడతారు, ఇష్టమైతే పెడతారు, కష్టమైతే మానేసుకుంటారని నేను ఉంటే వాళ్ళు రేపు పెట్టరు కదా మనకి. కాబట్టి జ మనం పెట్టేదేదో జెన్యున్గా పెడదాం అంతే. ఇక చూసి చూడకుండా పైన వాళ్ళు కామెంట్లు పెట్టి నమ్మి పెట్టేసే వాళ్ళని వాళ్ళని వాళ్ళకి వదిలేద్దాం. ఎందుకంటే మనం మొదటి నుంచి చూస్తున్నాం కదా ఎవరెంత జెన్యున్గా ఉన్నారో వాళ్ళు మాత్రమే పైకి వచ్చున్నారు అనని. ఇది కూడా ఇంతే, ఈ యూట్యూబ్ ఏమీ వ్యతిరేకం కాదు ఆ విషయానికి, ఇది కూడా అంతే. మన కష్టానికి తగ్గ ఫలితం మాత్రమే దక్కద్ది. అందుకని మనం ఎంత కష్టపడుతున్నాము అంటే దానికి ఫలితం. దీనివల్ల ఎన్ని లక్షలు వస్తాయి ఏంటి అని అడుగుతుంటారు కూడా మనకి ఇంట్లో ఎవరు. దీనివల్ల మనకు లక్షలు రాకపోగా మనమే కాస్త ఎక్స్ట్రా ఖర్చు పెడుతుంటాం. కొంతమంది ఆరోగ్యపరంగా, కొంతమంది ఎవరో ఒకరి దగ్గర నేర్చుకోవడానికి ఈ రకంగా ఖర్చు కూడా పెట్టుకుంటుంటాం. కాకపోతే ఇది ఒక పిచ్చి. సినిమాల్లోకి వస్తారు కొందరు, సినిమా వాళ్ళు కోటీశ్వర్లు ఉంటారు, హీరోలుగా వస్తారు. వాళ్ళు రెమ్యూనరేషన్ పడలేదు, మేము యాక్టింగ్ చేస్తాము అని వస్తారు. ఏంటంటే వాళ్ళకి దాని మీద పిచ్చి, సినిమాల్లో చెయ్యాలి యాక్టింగ్ అని. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ ఉంటుంది. ఇక కొంతమంది ఎప్పుడో వారానికో పది రోజులకో నెలకో ఒక వీడియో పెడతారు. కానీ వాళ్ళు రోజు వచ్చే అందరు వీడియోలు చూసి కామెంట్స్ పెడతారు, వాళ్ళు అట్లుంటారు. ఇక కొంతమంది వాళ్ళు వీడియో పెట్టిన రోజు మాత్రమే వచ్చి కామెంట్ పెడతారు. అంటే మా వీడియో పెట్టున్నాము వచ్చి మాకు కామెంట్ పెట్టండి అని వస్తారు. ఇక ఇట్లాగా రకరకాల మనస్తత్వాలతో ఉంటారు. మీరు వీడియో పెట్టినా పెట్టకపోయినా పోయి చూస్తూ ఉంటే జనాలకి అలవాటైపోద్ది. ఇక కామన్గా మీరు వీడియో పెట్టినా పెట్టకపోయినా కూడా మీ దగ్గరకు వచ్చి చూస్తారు, మీరు వీడియో పెట్టారా లేదా అనని, అప్పుడు కామెంట్ పెడతారు. కాబట్టి కొంతమంది రోజు మార్చి రోజు పెడతారు, కొంతమంది రోజు పెడతారు, కొంతమంది నెలకు ఒకసారి పెడతారు. ఇట్లాగా ఎప్పుడు ఒకేలాగా ఉండేటట్టు మనం చేసుకోవాలి. ఇక ఏమీ తెలవని వాళ్ళు కూడాను ఇప్పుడు వీడియోలు కూడా బాగా చేస్తున్నారు, అన్నీ తెలుసు కూడా కొంతమంది చేయడం లేదు అని అంటే వాళ్ళు మన వీడియో కామెంట్ పెట్టినప్పుడు మనం ఎందుకు పెట్టాలి అన్నట్టుంటారు. అది మనం గర్వం అనుకోకూడదు, వాళ్ళని అమాయకత్వం అనుకోవాలి. ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒక వంద మంది దాకా కామెంట్స్ పెడుతున్నారు, వీళ్ళందరికీ రిప్లై పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళ కామెంట్ ఉంటేనే కదా గుర్తుండి వాళ్ళకి పెట్టడానికి. మీరు అట్ట కాకుండా నా కామెంట్కి పెట్టకపోతే నేనెందుకు పోయి పెట్టాలి అనుకున్నప్పుడు మీకు ఎలా వస్తాయి వ్యూస్? కాబట్టి వ్యూస్ రాలేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు మీరు ఇది గుర్తుపెట్టుకోండి, మన మనకు వచ్చి వాళ్ళు కామెంట్ పెట్టలేదు కదా, మనం ఎందుకు వాళ్ళకి పోయి పెట్టాలి అన్నట్లు ఉండకుండా మీరు పోయి కలుపుకోండి. ఇప్పుడు కొంతమంది చూడండి, వాళ్ళకు ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అలాంటివి ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎదుటి వాళ్ళని పలకరిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, మాట్లాడతారు మాట్లాడరు అని అనుకుంటుంటారు. కానీ మనం పోయి పలకరించామనుకోండి చాలా బాగా మాట్లాడతారు. కానీ ఈ లోపల మనం ఏమనుకుంటాం, వాళ్ళకి బాగా గర్వం, పలకరు మాట్లాడరు అని అంటారు. ఇలాంటి కాంప్లెక్స్లు ఉంటాయి. కొంతమందికి మర్చిపోతుంటారు. ఇలాంటివన్నీ ఉంటాయి. మీరు కలుసుకోండి వాళ్ళని. ఆ కలుసుకున్నప్పుడు రెండోసారి వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. కామెంట్ పెట్టిన వాళ్ళకే నేను పెడతాను అని నేను అన్నాను ఫస్ట్లో. కానీ అట్లా ఉండలేదే, నాకు కామెంట్ పెట్టకపోయినా కూడా నేను పోయి నాకు టైం ఉన్నప్పుడు నేను పోయి పెడతాను, ఖచ్చితంగా పెడతాను. నేను తెలవంది అన్నీ ఈ మూడు నాలుగు నెలల్లోనే తెలుసుకున్నా. నేను లైవ్ పెట్టాకే మనుషుల్లో కలవాలి, ఇట్లాగా తెలుసుకోవాలి అని. ఎందుకంటే నా చుట్టుపక్కల ఎవరు మనవాళ్ళు లేరు కదా, ఈ యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ ఎవరు లేరు. నేను ఏం తెలుసుకోగలను? ఇంట్లో వాళ్ళు యూట్యూబే చేయొద్దు అన్నప్పుడు దాని గురించి ఏం చెప్తారు? కాబట్టి నేను ఇవన్నీ తెలుసుకోగలిగాను. మీరు కూడాను అందరితో కలిసిపోతే, మీకు కామెంట్ వాళ్ళు పెట్టలేదనుకోండి, మీరే పోయి పెట్టండి వాళ్ళకి, అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇక ఒక అమ్మాయికైతే ఈ మధ్య పదిహేను రోజులుగా పెడుతూనే ఉన్నాను నేను కామెంట్, కానీ ఆ అమ్మాయి చూడదే. నాది ఎప్పుడో పాత ఒక సంవత్సరం క్రితం అలాంటి షార్ట్లు ఉంటాయి కదా, ఆ షార్ట్కి వచ్చి ఒక కామెంట్ పెట్టేసి వెళ్ళిపోద్ది అమ్మాయి. ఇక అలాంటి వాళ్ళకి వ్యూస్ రమ్మంటే ఎలా వస్తాయండి చెప్పండి. అందుకని ఎప్పుడు కూడా ఆశ తగ్గితే ఏమైంది, అందుకని నేను అంటున్నాను, ఎంతో తగ్గిన వాళ్ళు కూడా ఈరోజు శిఖరాలు అందుకున్నారు, పైకి శిఖరమే ఎక్కేశారు. అలాంటి ఎత్తులో ఉన్న జనాలు ఉన్నారు. కాబట్టి మనం తగ్గినంత మాత్రాన ఎప్పుడూ చెడిపోమండి. దీనివల్ల మనం లక్షలు కోట్లు ఏం సంపాదించం. ఒక మాట ఒకరికి సహాయం చేయడం, లేదా వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఒకరికొకరికి, ఎందుకంటే వాళ్ళ ఇంటికి పోయి వీళ్ళు, వీళ్ళింటికి పోయి వాళ్ళు కూర్చొని మాట్లాడుకునే రోజులు కాదు, ఎవరింట్లో వాళ్ళు ఉండుకో ఉండే రోజులు, ఒంటరి జీవితాలు బ్రతికే రోజులు. కాబట్టి ఈ యూట్యూబ్ ద్వారా మనం ఒకరికొకరు దగ్గర అవుతున్నాం, ఒక బంధాలుగా ఏర్పడుతున్నాం. అక్కా చెల్లి బంధాలు, అమ్మ బిడ్డ అనుబంధాలు కానీ ఇట్లా రకరకాల బంధాలతోటి ఉంటున్నాం. కాబట్టి ఈ బంధాలన్నీ నిజంగా ఓన్ చేసుకున్నప్పుడు సంతోషంగా మనము అవతల వాళ్ళు పలకపోయినా కానీ మనం దగ్గరకు పోయి వాళ్ళని పలకరించుకుంటాం. అది బంధంలో ఉండే గొప్పతనం. ఇది రక్త సంబంధమే కానవసరం లేదండి. అవతల వాళ్ళని మనల్ని గౌరవించిన దాన్ని బట్టి, మనం వాళ్ళని గౌరవించిన దాన్ని బట్టి ఈ బంధాలన్నీ ఏర్పడతాయి. కాబట్టి మనం ఇట్లాంటి ఈగోకంతా పోకుండా మన వీడియో చూస్తేనే మనం కామెంట్ పెడదాం అనుకోకండి మీరు. ఇక లైవ్ చేసినారు కదా, అప్పట్లో చాలామంది ఒకరికొకరు పరిచయం పెంచుకున్నారు. కానీ తర్వాత లైవ్లు వద్దు, ఇంకా చేయకూడదు అనుకున్నారు కదా, ఎందుకు లైవ్తో పాటు వదిలేసేయాలి మీరు వాళ్ళని? వాళ్ళ వీడియోలు చూడండి మీరు.
ఆ రోజు పెంచుకున్న అనుబంధాన్ని ఈరోజు ఎందుకు తుంచేసుకోవాలి? వాళ్ళ వీడియోలు పోయి చూడండి, అప్పుడు మీ వీడియో వాళ్ళు కూడా చూస్తారు. ఆ రోజు సరిత గారు పెట్టారు కదా పత్రి గురించి, ఆ రోజు సరిత గారి గురించి కూడా చెప్పాను, ఆ వీడియోలో చాలా వివరంగా చెప్పారని. ఇక అయితే డైరెక్ట్గా పోసేదే చూపించారు శ్రీనివాసమ్మ గారు, అంటే పార్దా అక్క శ్రీనివాసమ్మ ఛానల్ ఉంది కదా, ఆమె అయితే చూపించారు. ఇక కొన్ని కొన్ని ఛానల్స్లో కూడా ఇంకా పెడతా ఉన్నారు పత్రి గురించి అవంతా. ఈ తెలవని విషయాలు కూడా తెలుసుకోగలుగుతున్నారు ఈ వీడియోల ద్వారా. పాతకాలం రోజుల్లో ఉండ్రాళ్ళు చేసేది ఒక పద్ధతి, ఇప్పుడు ఈజీ పద్ధతిలో నేర్పిస్తున్నారు ఇప్పుడు చేసేవాళ్ళు. ఎందుకంటే అవి విరిగిపోకుండా గట్టిగా ఉండేటట్టుగా ఉండ్రాళ్ళు. ఇట్లాంటివన్నీ మనం చూడకుండా చేయకుండా మన పాటికి మనం ఉంటే వాళ్ళే మన దగ్గరికి ఎలా వస్తారు? ఆ వీడియోలు చూస్తేనే కదా మనం కూడా కొత్తవి నేర్చుకోగలం. అందుకని అన్ని వీడియోలు గొప్పవే, ఇట్లా ఏ రకాన్ని చూసినా కూడాను అన్నీ గొప్పవే. కాకపోతే అన్నీ మనకై మనమే చూడాలంటే కూడా టైం ఉండదు కదా. కనీసం ఆ కామెంట్ పెట్టే టైంలో అయినా సౌండ్ తగ్గించుకోండి, రన్ అవ్వనివ్వండి వీడియోని. ఆ వీడియో రన్ అవుతుంటుంది, మీరు కామెంట్ పెట్టండి. అప్పుడు ఒక రకంగా వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుంది, వీడియో చూసినట్టు ఉంటుంది, మనకు కూడా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనం జెన్యున్గా ఉన్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనము చేసే పనిలో మనకు కూడా ఒక తృప్తి ఉండాలి కదా. ఒక మూడు వారాలుగా చాలామంది పెట్టడం లేదు వీడియోస్. ఇక వాళ్ళు ఏమన్నా బిజీగా ఉన్నారు, లేకపోతే మానేసుకున్నారు, వ్యూస్ రావడం లేదనుకున్నారు, వదిలేశారు. ఇలాంటివన్నీ ఉంటాయి కొందరు అట్లా వదిలేసేవాళ్ళు. అట్లా లేకుండా మన ఓపికని ఎంతవరకైనా లాక్కొని వచ్చి దాన్ని సాధించాలి అని మీరు గట్టిగా పట్టుబడితే తప్పక మీ విజయం మీ చెంతకు వస్తుంది అన్న వివరంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇకైతే ఈరోజుకి ఈ వీడియో ఇంతేనండి. మీరు మటుకు వీడియోలు కంటిన్యూ చేయండి. అంత ఎంత చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటి పెడుతూ ఉండండి. జనాలకు అలవాటు అవ్వాలి కదా, వ్యూస్ వచ్చినా రాకపోయినా. అందుకని చెప్తున్నాను. ఈరోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.